Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. రుద్రాణి భాగోతాన్ని అందరికీ కూడా కళ్ళకి కట్టినట్టుగా చూపించబోతున్న కావ్య, ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. మొత్తానికైతే మాయని ఏదో రకంగా పట్టుకుందామని కావ్య అప్పు ఇంటి వరకు వెళ్తారు. మాయ మాత్రం వీళ్ళని చూసి తప్పించుకొని పారిపోతుండగా రుద్రాణి యాక్సిడెంట్ చేయడం వల్ల ఇక మాయ అయితే కుప్పగూలిపోతుంది. ఇక అక్కడి నుంచి మాయని ఇక ఏదో ఒక రకంగా అంబులెన్స్లో వేసుకొని వెళ్ళి మాయని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు కావ్య అప్పు. ఇక డాక్టర్స్ అయితే ఇక మాయని ట్రీట్మెంట్ చేస్తూ చాలా క్రిటికల్గా ఉంది పొజిషన్, తిను బ్రతకడం చాలా కష్టం అని చెప్పి డాక్టర్ చెప్పడంతో కావ్య ఒక్కసారిగా కుప్పగూలిపోతుంది. బాగా ఏడుస్తూ ఉంటే, ఎందుకక్క ఏడుస్తున్నావు, ఇలాంటి దాన్ని రోడ్డు మీదే వదిలేయాలి, ఇక మనం ఎంతో కొంత మానవత్వం ఉంది కాబట్టి దీన్ని హాస్పిటల్కి తీసుకొని వచ్చాం, ఇది చేసిన పాపానికి ఇది చావటం గ్యారంటీ, అయినా ఎందుకక్క ఏడుస్తున్నావు అనగానే దేవుడు ఇక మాయకి వేయలేదు శిక్ష, మనకి వేశాడు. ఇక రేపే మా అత్తయ్య గారు మీ బావగారికి పెళ్లి చేయాలని ముహూర్తం పెట్టారు. మాయని పట్టుకొని వెళ్ళి మాయతో ఇక నిజాన్ని చెప్పించి అందరి ముందు ఇక ఆ పెళ్లిని ఆపాలనుకున్నాను, కానీ ఇప్పుడు చేసేదేమీ లేదు. మాయ అసలు ఇక ఎప్పుడు స్పృహలోకి వస్తుంది, ఎప్పుడు నార్మల్ అవుతుందో చెప్పడం కష్టం అన్నారు డాక్టర్లు అని చెప్పి ఇక చాలా బాధపడుతుంది కావ్య. అదేంటక్కా అలా మాట్లాడుతున్నావు, రుద్రాణి చేసిన పనికి నువ్వెందుకు బాధపడుతున్నావు, అందరి ముందు ఆ రుద్రాణి గురించి బయట పెట్టాలి అనగానే, లేదప్పు ఇప్పుడు ఏమీ చేయలేము, రుద్రాణి గారి గురించి ఏమని చెప్పాలి, మాయ చేసిన పనికి రుద్రాణి గారి గురించి ఇంట్లో ఏమని చెప్పాలి, మాయ నిజంగా ఆ బిడ్డకి తల్లి, అలాంటప్పుడు ఆ మాయ ఆ బిడ్డను కని ఎవరితో కనింది అని అడిగితే మనం ఏం సమాధానం చెప్పాలి, మావయ్య గారి గురించి నిజం బయట పెట్టాలి, అప్పుడు అత్తయ్య గారి పరిస్థితి ఒక్కసారి ఆలోచన చెయ్యి. అయినా ఇదంతా చేసేది దేనికోసం, నిజాన్ని బయటకు రప్పించాలని. కానీ ఆ నిజాన్ని చెప్పే మనిషే ఈరోజు ఈ లోకంలో నుంచి వెళ్ళిపోతుంది, ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అని చెప్పి బాగా బాధపడుతూ ఉంటుంది ఇక కావ్య అయితే. ఇక అప్పుడు అంటుంది డాక్టర్ వచ్చి, ఇదిగో మీకు ఇక చాలాసార్లు చెప్పాం కదా, ఇక ఆ అమ్మాయి విషయంలో మీరు ఆశలు పెట్టుకోవద్దు, తను 4 వంతులు చనిపోయింది, ఇక ఒక వంతు వరకే ప్రాణం మిగిలింది, ఇక మీరు ఆ అమ్మాయిని డిశ్చార్జ్ చేసుకుని తీసుకుని వెళ్ళిపోతే వెళ్ళిపోండి, లేదంటే తనని ఇక్కడే ఉంచొచ్చు, ఇక మేము చెప్పాల్సింది చెప్పామని చెప్పి చెప్పడంతో ఇక ఒక్కసారిగా ఇక కుప్పకూలిపోతుంది కావ్య అయితే. ఇక వెంటనే రుద్రాణి అయితే మాయని ఖచ్చితంగా హాస్పిటల్కి తీసుకెళ్ళే ఉండొచ్చు, దాన్ని చంపేద్దామని చెప్పి అనుకుంటే హాస్పిటల్ వరకు తీసుకుని వెళ్తారా అని చెప్పి వెంటనే ఇక కారేసుకొని హాస్పిటల్కి వెళ్తుంది రుద్రాణి. ఇక వెంటనే కావ్య కూర్చొని ఏడవటం గమనిస్తుంది దూరం నుంచి. ఇక వెంటనే కూడా అంటే కావ్య కుప్పకూలి మరీ ఏడుస్తుంది అంటే మాయ చచ్చిపోయిందనమాట. అమ్మయ్య, ఏదైతేనేం దాన్ని చంపేశాను, ఇక నిజాన్ని ఖచ్చితంగా బయటికి ఎవ్వరూ చెప్పలేరు. ఇటు చూస్తే అన్నయ్య తప్పు చేశాడు కాబట్టి ఇక కావ్య నోరు తెరిచి చెప్పలేదు. ఒకవేళ చెప్పినా రాజైతే ఊరుకోడు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ ఎందుకైనా మంచిది ఎవరినైనా అడిగి తెలుసుకుందాం అని చెప్పి అక్కడ ఉన్న నర్సుని ఇక అడుగుతుంది. ఏమైంది, లోపల ఇప్పుడే ఒక అమ్మాయిని యాక్సిడెంట్ కేసులో తీసుకుని వెళ్ళారు కదా, ఆ అమ్మాయికి ఏమైంది అనగానే వెంటనే ఏమవుతుంది మేడం, తను చనిపోయింది. అసలు యాక్చువల్గా తను రోడ్డు మీదే చనిపోయింది, కానీ వీళ్ళు తీసుకొచ్చేసరికి ఇక ప్రాణం లేదని చెప్పేసరికి పాపం ఏడుస్తున్నారు అని చెప్పి చెప్పేసరికి హో అవునా అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక రుద్రాణి అయితే ఇంటికి వెళ్ళిపోతుంది. అక్క ఊరుకో అక్క, ఏదైతేనే ఏదో ఒకటి మనకి ఇక రేపటి వరకు టైం ఉంది కదక్క, ఎందుకక్క బాధపడుతున్నావు అని చెప్పి అప్పు అనడంతో కావ్య కళ్ళ వెంట నీళ్లు తుడుచుకొని, సరే అప్పు ఇప్పటికే చాలా టైం అయింది, ఇంటికి వెళ్తాను, నువ్వు కూడా ఇంటికి వెళ్ళు అని చెప్పి ఇక ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరి వచ్చేస్తారు. ఇక ఇక్కడ చూస్తే ఇక కావ్య చాలా డల్గా ఇంట్లోకి రావటం గమనిస్తుంది అపర్ణ అయితే. ఏంటి ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి నిలదీయగానే ఏమి మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటి కనీసం సమాధానం కూడా చెప్పలేకపోతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే దానికి కూడా సమాధానం చెప్పదు కావ్య అయితే. ఇక వెంటనే కూడా అపర్ణ, అవునులే ఎంతైనా డబ్బు కోసం సంతకం పెట్టి భర్తనే వేరొక పెళ్ళికి చేయమని సంతకం పెట్టిన దానివి, ఇక నేనేం కనిపిస్తాను నీకు అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక లోపలికి వెళ్ళిపోతుంది అపర్ణ అయితే. ఇక కావ్య లోపలికి వెళ్ళి ఏమని చెప్పాలి, రేపు పెళ్లి జరిగిపోతుంది, ఆ పెళ్లిని ఎలా ఆపాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇక రాజు అయితే, ఎక్కడికి వెళ్ళావు, ఇందాక నీ వెనకాలే వచ్చాను, నువ్వేంటి మొత్తం కలిసి రోడ్డు ప్రదక్షిణ చేసుకుంటూ వస్తున్నావు, ఇంకా ఏం చెయ్యాలని వెళ్ళావు బయటికి అని చెప్పి రాజు అడుగుతూ ఉంటే రాజుకు కూడా సమాధానం చెప్పలేదు కావ్య. అలానే ఇక స్టాచ్యూ లాగా అట్లనే కూర్చుని ఉండిపోతుంది. కళావతి ఏం చేస్తున్నావే, అసలు ఎక్కడికి వెళ్ళావు, ఎందుకు ఇంత ఘోరంగా అయిపోయావు అనగానే, ఏం చెప్పాలండి నేను, ఏం చెప్పాలని కోరుకుంటున్నారు, నేనైతే నా చేతుల్లో ఏమీ లేదు, అందుకే ఇలా మారిపోయాను, రేపు మీ పెళ్ళి జరగబోతుంది, ఇక నేను ఉండాల్సిన టైం అంతా కూడా అయిపోయింది, రేపు మీరు ఆ మాయ మెళ్ళో తాళి కట్టాల్సిందే అని చెప్పి అంటుంది కావ్య.
వెంటనే ఇక ఏంటి మాయ మెడలో తాళి కట్టాలా? అయినా నీకేమన్నా పిచ్చి పట్టిందా? దారిని పోయే దారిని దరిద్రాన్ని ఇంటికి తీసుకొని పెట్టుకొని తీసుకొని వచ్చావు. ఇప్పుడేమో రేపు పెళ్లి జరిగిపోతుందని చెప్తున్నావు. నేను ఆ పెళ్లి చేసుకోలేను, నీకు తెలుసు కదా అనగానే మరి నన్ను ఏం చేయమంటారండి? మొత్తానికి చేసిందంతా ఒకలైతే నేను నా నెత్తి మీదకి ఇదంతా కూడా తల మీదకి వేసుకున్నాను. నిజాన్ని బయట పెట్టలేను అలా అని చెప్పి నేను ఆ మాయకి మీకు పెళ్ళి ఆపలేను, అర్థం చేసుకోండి అని చెప్పి చాలా గట్టిగా మాట్లాడుతుంది కావ్య. ఇక రాజు అయితే ఏమీ అనడు, సైలెంట్ అయిపోతాడు. ఇక ఏదో ఒక రకంగా ఆ రాత్రి గడిచిపోతుంది. మార్నింగ్ అవ్వగానే ఇంట్లో అందరూ కూడా హడావుడి హడావుడిగా ఇక అపర్ణ అయితే అన్నీ కూడా పెళ్ళికి కావాల్సిన వస్తువులన్నీ కూడా హాల్లో ఒకటికొకటి సర్ది పెడుతూ ఉంటుంది. ఇంట్లో సోఫాలన్నీ కూడా ఎక్కడికక్కడికి మూల మూలకి జరపమని పను మనుషులకి పురమాయిస్తూ ఉంటుంది. అది చూసిన రాజ్ ఒక్కసారిగా ఇక ఆశ్చర్యపోతాడు. ఏంటి మమ్మీ నిజంగానే పెళ్లి జరిపించేయాలని ప్రయత్నం చేస్తుందా? ఇప్పుడు ఈ పెళ్లిని ఆపాలి, ఏ రకంగా ఆపాలి అని చెప్పి రాజ్ ఇక లోపల ఇక భయపడుతూ ఉంటాడు. ఇక కావ్య అయితే ఇక సైలెంట్గా లేస్తుంది. ఇక నిర్జీవంగానే ఇక ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. ఇక వెంటనే మొహం అంతా కడుక్కొని ఇక స్పీడ్గా బయటికి వస్తుంది. బయటికి వచ్చి అందరూ చూస్తుండగానే ఇక టీని అందరికీ పెట్టి అందరికీ తెచ్చి ఇస్తుంది. ఇక వెంటనే ఇందిరాదేవి అయితే చెప్పాను కదా నాకు నువ్వు టీలు కాఫీలు ఏం తీసుకురావద్దని, నా మనసుని బాధ పెట్టావు, ముఖ్యంగా నువ్వే. నువ్వు గనక సంతకం పెట్టకపోతే ఈరోజు ఈ పెళ్ళి జరిగి ఉండేది కాదు, నేను మాట్లాడడానికి ఉండేది. ఇక నేను నీ మొహం కూడా చూడను, వెళ్ళిపో కావ్య అని చెప్పి చాలా బాధపడుతుంది ఇక ఇందిరాదేవి. ఇక అదే టైంలో ఇక అక్కడికి అపర్ణ వస్తుంది. రావడంతో ఇక వెంటనే అత్తయ్య గారు కాఫీ తాగుతారా టీ తాగుతారా అని చెప్పి ఇవ్వబోతుంటే నేను ఏమీ తాగను, నువ్వు ఈ ఇంట్లో ఒక మరబొమ్మ లాంటి దానివి, అంతవరకే. నీకు ఈ కుటుంబంలో డబ్బు కోసమే ఈ పరపతి కోసమే ఇక్కడ ఉన్నావని నాకు అర్థమైంది. నా కొడుక్కి మాయకిచ్చి పెళ్లి చేయబోతున్నాను. ఇక నువ్వు నాకు ఇక ఈ ఇంట్లో ఒక వస్తువు తప్ప ఇక వేరొక మనిషిలాగే నేను నిన్ను చూడట్లేదు. అలాంటప్పుడు నువ్వు నాకు కాఫీలు టీలు ఇవ్వనవసరం లేదు, వెళ్ళు అని చెప్పి ఇక అపర్ణ పక్కకి ఇక వెళ్ళిపోమంటుంది. మొత్తానికైతే పెళ్లి టయానికి ముహూర్తం టయానికి ఇక ఒక గంట వరకే టైం ఉంటుంది. ఇక వెంటనే కావ్యకి ఫోన్ వస్తుంది హాస్పిటల్ నుంచి. మేడం అని చెప్పి ఇక రిసెప్షన్ ఫోన్ చేయగానే చెప్పండి అనగానే, మేడం మీరు ఇక మీకు ఒక గుడ్ న్యూస్ మేడం, ఈ అమ్మాయి ఇక్కడ ఈరోజే కొంచెం స్పృహలోకి వచ్చింది, తను ఇక డేంజర్ నుంచి బయటపడింది, ఆ విషయం చెప్పడానికే ఫోన్ చేశాం మేడం, ఆ అమ్మాయి ఇక కొంచెం సేపట్లో నార్మల్ అవుతుంది అని చెప్పి చెప్పేసరికి ఒక్కసారిగా ఇక కావ్య చాలా సంతోషపడుతుంది.
ఇక ఏం చెయ్యాలి, ఇప్పుడు గంటే టైం ఉంది, హాస్పిటల్కి వెళ్ళి ఇక మాయని ఏదో రకంగా తనకి ఏం జరిగిందో అన్నది విషయాలన్నీ కూడా తన నోటితోనే అందరి ముందు బయట పెట్టాలనుకున్నాను. కానీ తనకి తీసుకురావడం కుదరదు కాబట్టి ఏదో రకంగా తను చెప్పిన విషయాలన్నీ ఫోన్లో రికార్డ్ చేయాలి అని చెప్పి ఒక్కసారిగా గుర్తుకు వస్తుంది రికార్డ్ చేయాలన్న విషయాన్నైతే. ఇక వెంటనే అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతుంది. వెళ్తూ వెళ్తూ ఒక్కసారిగా అప్పుకి ఫోన్ చేస్తుంది. అప్పు, నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, నువ్వు కూడా హాస్పిటల్కి రా అనగానే, అదేంటక్కా నువ్వెలా వస్తావు, ఇంట్లో బావకి పెళ్ళని చెప్పావు కదా, ఇప్పుడు నువ్వు వచ్చేస్తే ఆ పెళ్ళి జరిగిపోతుంది, నేను చూసుకుంటానక్క, నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, నువ్వు మాత్రం ఇంట్లోనే ఉండక్క అని చెప్పి ఇక చెప్పడంతో ఇక వెంటనే కావ్య సరేనని చెప్పి ఇక అప్పుని అక్కడికి పంపిస్తుంది. కావ్య ఇక ఇంట్లో అందరూ పెళ్ళికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉంటే మాయా రుద్రాని సంతోషంగా హ్యాపీగా ఇక గదిలో అయితే మాయకి అన్నీ చెప్తూ ఉంటుంది. ఇదిగో మాయా, ఇంకొక గంటలో ఈ ఇంటికి కోడలు అయిపోతున్నావు, అంటే ఈ దుగ్గిరాల వంశానికే మొట్టమొదటి కోడలు, ఇక నీకు ఎదురే లేదు, తాళం చెవు తీసుకొచ్చి నీ చేతిలో పెడుతుంది మా వదిన, ఇక నువ్వు ఈ ఇంటికి మకుటం లేని మహారాణి అయిపోతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది రుద్రాణి. అవునాంటీ, అందుకే కదా మీరు చెప్పిన పనులన్నీ చేస్తూ వచ్చాను, చివరాఖరికి నాకు ఇదిగో ఇంత ఆస్తి దక్కేలాగా చేస్తున్నందుకు మీ రుణం ఎప్పుడూ తీర్చుకోలేనాంటీ అని చెప్పి రుద్రాణితో అంటూ ఉంటుంది. కానీ ఆంటీ నాకు ఎక్కడో కొడుతుంది, ఎప్పుడైనా ఈ బిడ్డకి అసలైన తల్లి ఆ మాయే కదా, అప్పుడు ఆ మాయ కనుక వచ్చి ఇక ఖచ్చితంగా ఈ ఇంటికి నేను సుభాష్ సార్తో ఈ బిడ్డను కన్నానని తను చెప్పేస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి అనగానే, ఆ పరిస్థితి నీకు ఎప్పటికీ రాదు, నిజానికి ఆ మాయ చచ్చిపోయింది, I mean చంపేశాను అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా ఇక చిత్ర షాక్ అయిపోతుంది. ఏంటంటే మీరు చెప్పేది అనగానే, అవును నిజానికి చిత్రకి అలాగే మా అన్నయ్యకి ఆ బిడ్డ పుట్టాడు, ఆ బిడ్డ పుట్టడమేమో కానీ నాకు మాత్రం చాలా అదృష్టం కలిసి వచ్చింది, అందుకే ఇక ఆ మాయ బ్రతుకుంటే ఆ బిడ్డని నేనే కన్నానని చెప్పి అందరి ముందు ఏదో ఒకరోజు బయట పెడుతుంది. ఆస్తి కోసమన్నా మాయ ఇక్కడికి వస్తుంది, అప్పుడు ఎంతైనా ఒక రోజులో అందరూ కూడా వినేసి వదిలేస్తారు. ఖచ్చితంగా ఎంతైనా పెళ్లి జరిగి 25 సంవత్సరాలు కొడుకు ఉన్నందుకు ఏదో ఒక రకంగా మా వదినైతే అన్నయ్యతో కాపురం చేయక తప్పదని ఖచ్చితంగా ఇంట్లో ఎవరిని ఏమనకుండా సైలెంట్ అయిపోయి కొన్ని రోజులు అజ్ఞాతంలో రూమ్లోనే ఉండిపోతుంది. ఆ తర్వాత అందరూ నార్మల్గా మారిపోతారు. అప్పుడు నేను అనుకున్నది నెరవేరుతుందా ఖచ్చితంగా నెరవేరదు. అందుకే ఇక ఏదైనా పర్వాలేదని ఆ మాయని లేపేశాను అనగానే ఇక చెమటలు తుడుచుకుంటూ ఉంటుంది ఇక చిత్ర. ఏంటి చెమటలు తుడుచుకుంటున్నావు, ఏసీ ఆన్లోనే ఉంది కదా చిత్ర అని చెప్పి అంటూ ఉంటే, అంటే ఆంటీ మీరు మాట్లాడుతుంటే నాకు ఎందుకో భయమేస్తుంది ఆంటీ. డబ్బు కోసం నేను మీరు చెప్పిన పనులన్నీ చేశాను, కానీ నన్ను కూడా ఏదో ఒకరోజు మీరు ఏమీ చెయ్యరని గ్యారంటీ ఏంటి అని చెప్పి చిత్ర అంటుంటే, ఓసే పిచ్చిదానా, నిన్నెందుకు ఏమన్నా చేస్తాను? నువ్వు ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి నిన్ను నేను అన్ని విధాలుగా ట్రైనింగ్ ఇచ్చాను. నువ్వు నేను ఇచ్చిన ట్రైనింగ్ ప్రకారమే నడుచుకుంటావు. నాకేమీ నువ్వు తోక జాడించవని నాకు అర్థమే. అయినా నేను నిన్ను ఏదో ఒకటి చేస్తానని భయపడుతున్నావా? ఖచ్చితంగా చేస్తాను. నా మాటకి ఎదురొచ్చినా, నా దారికి ఎదురొచ్చినా ఎవరిని కూడా బ్రతికి ఉంచే ప్రసక్తే లేదు. ఈ రుద్రాణిని ఎప్పుడూ నువ్వు సాఫ్ట్గా చూసావేమో, ఈ సాఫ్ట్గా కనబడుతుంది ఫేస్ మాత్రమే, లోపలంతా కూడా ఎంత కుట్ర కుతంత్రాలతో నిండిపోయిందో నీకేం తెలుసు. ఈ దుగ్గిరాల కుటుంబాన్ని నాశనం చేయడానికే ఈ ఇంట్లో ఉన్నాను. నన్ను నా కొడుకుని ఎప్పుడు చూసినా మూలను పెట్టేసి ఇక అందలాన్ని ఎక్కించారు ఆ రాజుని. ఆ రాజుని రారాజును చేసింది ఈ ఇంటి కుటుంబం. అలాంటప్పుడు నా కొడుకు ముష్టివాడిలాగా ఇంట్లోనే తిరుగుతూ ఎక్కడికి వెళ్ళాలో తెలియక, ఇక ఏం చెయ్యాలో తెలియక వాడు ఇంటి పట్టునే ఉంటున్నాడు. ఇటు నా కొడుకుకి కొంచెం కూడా మర్యాద లేదు. దారిని పోయే దానమ్మని తీసుకుని వచ్చి వాడి నెత్తి మీద కట్టేలాగా పెళ్లి జరిపించింది ఆ కావ్య. ఈ కుటుంబాన్ని సర్వనాశనం చేయకుండా నేను వదిలిపెట్టను. ఈ ఆస్తినంతా నా చేత చిక్కించుకొని అప్పుడు అప్పుడు చూపిస్తాను ఈ రుద్రాని అంటే ఎవరనేది అని చెప్పి, సరే సరే పద కిందకి, ముహూర్తం టైం అయింది, వెళ్ళి తాళిబొట్టు కట్టించుకొని నేను చెప్పిన ప్రతి పని చేస్తూ ఉండు. నీకు డబ్బులే ముఖ్యం కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి. అంతకు మించి నీకు ఒక్క డైలాగ్ కూడా లేదు. నీకు ఇంత మంచి జీవితం ఇస్తున్నాను. ఇంకా నా ముందు తోకని జాడించావంటే ఖచ్చితంగా ఏదో రోజు నీకు కూడా ఆ మాయని ఏ రకంగా లేపేశానో నిన్ను కూడా అలాగే లేపేస్తాను, పద అని చెప్పి చిత్రని ఇక లోపల నుంచి బయటకు తీసుకొని వస్తుంది. ఇక వెంటనే ఒకవైపు రాజుని కూడా పెళ్లి కొడుకులాగా రెడీ చేసి తీసుకొని వస్తూ ఉంటుంది అపర్ణ. అపర్ణ చాలా గట్టిగా చెప్తుంది రాజ్కి, ఈ ఇంటి గురించి, ఈ కుటుంబ గౌరవ ప్రతిష్టల గురించి నేను ఎంతగానో తాపత్రపడి పెళ్లి చేస్తున్నాను. నువ్వు కనుక మాయ మెడలో తాళి కట్టకపోతే నా మెడకి ఉరితాడే అని చెప్పి బెదిరించి మరీ తీసుకొని రావటం, ఇక పెళ్లి తంతు మొదలు పెట్టడం అన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఇక మరొక పక్క కావ్యకి ఇక వెంటనే కూడా అప్పటి వరకు చాలా బాధలో ఉన్న కావ్య ఒక్కసారిగా చాలా స్ట్రాంగ్గా మారుతుంది. ఇక వెంటనే ముహూర్తానికి అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. ఒకవైపు స్వప్న, చెల్లి జీవితం చేతులారా నాశనమైపోతుంది, కనీసం ఏమీ చేయలేను, పోనీ నేనే వెళ్ళి పోలీసులకి ఫోన్ చేసి గొడవ చేద్దామంటే కావ్య నువ్వు ఏం చేసినా నా మీద ఒట్టే అని చెప్పి ఒట్టేయించుకుంది. ఇప్పుడు ఏం చేయాలి, పోనీ అమ్మకి ఫోన్ చేస్తే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరొక పక్క ఇక అక్కడే ఉన్న కళ్యాణ్ అయితే, ఏంటి వదినా, ఎందుకు వదినా సంతకం పెట్టావు, ఇప్పుడు చూడు ఇక అన్నయ్య జీవితంలో లేనిపోని కొత్త మలుపు తిరిగిపోతుంది. నువ్వు ఎప్పుడు కూడా ఇలా చేస్తావని అనుకోలేదు, ఏదో మంచి జరుగుతుందని సంతకం పెట్టానన్నావు, ఏది ఏది మంచిది వదినా, చూడు ఇంకొక అరగంటల తర్వాత ఆ అమ్మాయి ఇంటి కోడలైపోతుంది, అప్పుడు నీ జీవితం ఏంటొదినా, ఇప్పటికైనా వెళ్ళి ఆపే ప్రయత్నం చెయ్యొదినా అని చెప్పి ఇక కళ్యాణ్ ఒకవైపు బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఒక్కసారిగా పెళ్లి ముహూర్తంలో అందరూ ఉండగా కావ్య ఇక సీరియస్గా వెళ్ళి అత్తయ్య గారు అని చెప్పి ఒక్క మాట గట్టిగా అరుస్తుంది. ఇక వెంటనే సుభాష్ అయితే కావ్య వంక అలానే చూస్తూ ఉండిపోతారు. మావయ్య గారు అని చెప్పి అనగానే, ఏంటమ్మా కావ్య చెప్పు అని చెప్పి అనగానే, ఒక్కసారి ఈ ఫోన్ని అందరూ చూడాలి, అందరూ చూడాలంటే కుదరదు కాబట్టి దయచేసి ఒక్క 10 నిమిషాలు ఈ టీవీని అందరూ గమనించండి. ఇందులో జరిగిందంతా చూసినాక స్వయంగా మీరే ఇక ఆ అమ్మాయిది ఇక పెళ్లి జరిపించండి అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. ఇక మరొక వైపు చిత్రకి చెమటలు పడుతూ ఉంటాయి. రాజైతే కళావతి ఏం చేయబోతున్నావు అనగానే, ఒక్కసారి టీవీ వంక అందరూ చూడండి అని చెప్పి ఇక డైరెక్ట్గా ఫోన్లో నుంచి టీవీ కనెక్ట్ చేయగానే ఇక పెద్ద స్క్రీన్ మీద రుద్రాణి సినిమా మొత్తం ఓపెన్ అయిపోతుంది. ఎందుకంటే ఇక కావ్య రాత్రి అంతా బాగా ఆలోచిస్తుంది, ఏది ఏమైనా ఈ రుద్రాణి బండారం బయట పెట్టాలి, ఇలాంటి మనుషులు ఉన్నంతకాలం జీవితాలు నాశనం అయిపోతూనే ఉంటాయి, కుటుంబాలు గంగల పాలు అయిపోతూ ఉంటాయి. ఇలాంటి ఆడదాని గురించి ఇంకా నేను ఆలోచించి ఇంకా చాలా తప్పు చేస్తున్నాను, ఏది ఏమైనా రుద్రాణి బండారం బయటపడిపోవాలి అని చెప్పి ఇక తన ఫోన్ని చిత్ర అలాగే రుద్రాణి ఉన్న మాట్లాడుకున్నప్పుడు వాళ్ళకంటే ఒక అరగంట ముందే ఫోన్ని రికార్డ్ చేసి అక్కడ పెట్టేయడం, మొత్తం రికార్డ్ అయిపోవడం అంతా జరిగిపోతుంది. ఇక అది చూసిన కుటుంబం అంతా కూడా దెబ్బకి ఉలిక్కి పడుతుంది. ఇక రుద్రాణి జీవితం ఇక మొత్తం శూన్యమే అయిపోతుంది.
అపర్ణ, సుభాష్, ఇక ఇందిరాదేవి, సీతారామయ్య నలుగురు కూడా రుద్రాణిని రౌండ్ చేస్తారు. ఏయ్ ఏంటి నువ్వు ఈ ఇంట్లో ఎన్నాళ్ళ నుంచి ఇలాంటి కుట్రలు చేస్తున్నావు? నా కొడుకు మీద ఎంత కక్ష పెట్టుకొని ఈ కుటుంబాన్ని ఇంత సాధించాలని ఇంత పన్నాగం వేశావు. ఎవరో ముక్కు మొహం తెలియని దాన్ని ఇక్కడికి తీసుకొని వచ్చి పెళ్లి జరిపించాలని ఇంత పెద్ద ప్లాన్ వేశావు. అసలు నిన్ను అని చెప్పి అపర్ణ కొట్టబోతుంటే చెయ్యి పట్టుకుంటుంది ఇక రుద్రాణి. ఆగు వదినా, ఎందుకు నన్ను కొడుతున్నావు? నేను పెద్ద ప్లానే వేశాను, కానీ నీ కొడుకు అన్నీ తెలిసి కూడా ఇక తాళి కట్టడానికి సిద్ధమైపోయాడు. ఎందుకో చెప్తావా రాజ్? ఏంటన్నయ్యా, నీ కొడుకు అలాగే వేరొక అమ్మాయి మెడలో తాళి కట్టేస్తుంటే కనీసం ఆపే ప్రయత్నం కూడా చేయవా అన్నయ్య అని చెప్పి ఇక అంటూ ఉంటే వెంటనే కూడా చెంప చెళ్ళుమని కొడుతుంది ఇక కావ్య. ఏయ్ ఏంటి నన్ను ఎలా కొడుతున్నావు నువ్వు, నీకెంత ధైర్యం అని చెప్పనగానే నిన్ను కొట్టడానికి ధైర్యం అవసరం లేదు, ఒక సాటి మనిషిగా నీ చెంప పగలు కొట్టాను. ఈ ఇంటికి నువ్వు ఆడపడుచువని నీకు ఎంతో గౌరవ మర్యాదలు ఇచ్చాను. నువ్వు ఎప్పుడు చూసినా ఏదో ఒక కుట్ర చేస్తూ అందరినీ ఏదో ఒక రకంగా బాధ పెడుతున్నా అది నాకు తెలిసినా కూడా సైలెంట్గా ఉన్నాను. ఎందుకో తెలుసా? ఏదో ఒకరోజు మారిపోతావేమోనని. కానీ నువ్వు మారడం కాదు, ఈ ఇంటి కుటుంబాన్నే నాశనం చెయ్యాలని శబదం పట్టుకుని కూర్చున్నావు. అందుకే నిన్ను ఈరోజు అందరి ముందు రెడ్ హ్యాండెడ్గా దొరికించేలా చేశా అనగానే ఇక వెంటనే రాజ్, ఏంటిదంతా? ఆ అమ్మాయి రుద్రాన్ని తీసుకొచ్చిన అమ్మాయిని తనకు తానే ఈ రికార్డులో తేలిపోతుంది. మరలంటప్పుడు రుద్రాని ఇంత పని చేసింది, దానికి సమాధానం చెప్పకుండా ఎలా నువ్వు తాళి కట్టాలనుకుంటున్నావు అని చెప్పి రాజుని గట్టిగా నిలదీస్తుంది. సభాష్ వదినా, నువ్వు నిజంగా చాలా మంచి ప్రశ్న వేశావు. ఇంత ఘోరం చేసిన నన్ను తర్వాత మీరు ఊరి తీయండి, పోలీసులకు అప్పచెప్పండి, లేదంటే ఇక్కడే నన్ను నిలువన పాతేయండి, ఒప్పుకుంటాను. కానీ రాజ్ పాపం ఎందుకు తాళిబొట్టు కట్టడానికి సిద్ధపడిపోయాడో అందరూ అడగండి. ఆ తర్వాత నన్ను ఏం చేసినా నేను మీరు చెప్పినట్టుగా చేస్తాను అని చెప్పి ఇక రుద్రాని అనగానే ఇక వెంటనే ఆయన సమాధానం చెప్పరత్తయ్య, దానికి సమాధానం మాయనే వచ్చి చెప్తుంది అనగానే దెబ్బకి ఫీజులు ఎగిరిపోతాయి రుద్రానికి. ఇక అక్కడే నుంచున్న చోటే ఇక సునామీ వచ్చింది కదా నీకు అని చెప్పి అంటుంది కావ్య. ఏమి చెయ్యాలో అర్థం కాని పరిస్థితి రుద్రానిది. ఇక కళ్ళుతో ఒక్కసారిగా అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఏంటి చచ్చింది ఎలా వచ్చింది, చంపేశానని చాలా విర్రవీగిపోయావు కదా, ఇప్పుడు చూడు నీ జీవితం ఏ రకంగా మలుపు తిరగబోతుందో.
ఈ ఇంటికి వచ్చాను, కేవలం నీ మూలంగానే వచ్చాను, నువ్వు తీసుకొని వస్తేనే వచ్చాను. కానీ ఈ ఇంటికి వచ్చిన తర్వాత నీ గురించి నాకు ప్రతి విషయం తెలుస్తూనే వచ్చింది. నువ్వు ఈ ఇంటిని ద్రోహం చేయడానికి ఇక్కడ ఉన్నావని. కానీ ఏ రోజు కూడా ఎవరి దగ్గర నీ గురించి నేను చెప్పలేదు. చివరాఖరికి నా భర్తతో కూడా నువ్వు ఈ నాటకం చేస్తున్నావని చెప్పలేదు. కానీ ఈరోజు మాత్రం నీ పాపం పండిపోయింది. ఇక నువ్వు జీవితంలో ఈ ఇంట్లో ఉండకుండా నీకు నువ్వే గోతుల పడేలాగా చేసుకున్నావు అని చెప్పి మాయా అప్పు మాయని తీసుకొని లోపలికి రా అని చెప్పి అనగానే ఇక మాయని వీల్ చైర్లో కూర్చుని పెట్టుకొని అప్పు తీసుకొని వస్తుంది. ఇక వెంటనే చెప్పు మాయా, నిజానికి ఈ రుద్రాని గురించి నీ జీవితం గురించి మొత్తం విడమర్చి చెప్పు అనగానే అప్పు వెంటనే మాయా నువ్వు నాతో ఏం చెప్పావో అదే అందరికీ చెప్పు అని చెప్పి అనగానే ఇక వెంటనే మాయా మీ అందరికీ కూడా నేను చాలా బాధ పెట్టాను. నిజానికి నేను చచ్చిపోతే బాగుండేది, కానీ ఆ దేవుడు నేను చచ్చిపోతే ఈ ఇంటి కుటుంబానికి అన్యాయం చేసిందని అవుతానని నన్ను ఆ దేవుడు బ్రతికించాడు. చచ్చిపోతూ కూడా ఏ మనిషి నిజం అబద్ధం చెప్పదు, నిజమే చెప్పబోతుంది. ఈరోజు నేను బ్రతికి బట్ట కట్టానంటే దానికి కారణం ఇదిగో కావ్యనే అని చెప్పనగానే వెంటనే ఇక కళ్యాణ్ వచ్చి, మాయ అంటే నువ్వా, అదేంటి మా బ్రాంచ్ ఆఫీస్లో పనిచేసేదానివే కదా నువ్వు అనగానే, అవును నేను మీ ఆఫీస్లోనే పనిచేశాను, కానీ మీ ఉప్పు తింటూనే మీ ఇంట్లో అందరికీ కూడా అన్యాయం చేయాలనుకున్నాను. అదంతా కూడా ఇదిగో ఇక్కడ ఈ మహాతల్లి పుణ్యమే. నిజానికి నన్ను డబ్బాస్ చూపించి నీకు నేను డబ్బిస్తాను, కోరినంత ధనం ఇస్తానని నా మైండ్ని మొత్తం మార్చేసి సుభాష్ సార్ని బ్లాక్మెయిల్ చేయమంది. సుభాష్ సార్ గురించి అంతా తెలిసిన నేను ఇక ఆయనని ఏదో రకంగా బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బు తీసుకున్నాను. కానీ నిజానికి ఆ బిడ్డ నా బిడ్డ, ఆ బిడ్డకి అలాగే సుభాష్ సార్కి ఎలాంటిది సంబంధమే లేదు. నేను నా బాయ్ ఫ్రెండ్ ఇద్దరం కలిపి ఇక తొందరపడి ఆ బిడ్డని కన్నాం. ఆ బిడ్డని నలుగురు ముందు చూపించుకోలేక ఇక ఆ బిడ్డని ఏదో రకంగా ఎక్కడైనా సురక్షితంగా పెరగాలి అంటే ఖచ్చితంగా నువ్వు ఇక ఈ ఇంటి కుటుంబానికి విలువైన వ్యక్తి సుభాష్ సార్, ఆయన నువ్వు బ్లాక్మెయిల్ చేయి, అప్పుడే నీ జీవితంలో కోరినంత డబ్బు వస్తుందని నాకు ఇదిగో ఈ రుద్రాణి గారే నాకును ఇలా నాటకం ఆడించారు. నిజానికి నా బిడ్డకి నేను తల్లిని, కానీ తండ్రి మాత్రం అని చెప్పి ఇక తనకి పక్కనే ఉన్న ఒక అబ్బాయిని ఇక వెంటనే చూపిస్తుంది.
అందరికీ నమస్కారం అండి. నిజానికి మాయ ఇంత పెద్ద తప్పు చేస్తుందని నేను ఊహించలేదు. చివరాఖరికి మాయ ఇదిగో ఇలా ప్రాణాపాయ స్థితిలో ఉండేసరికి తనని నేనే మొత్తానికి నా మూలంగానే ఇంత జరిగిందని ఈ విషయాలన్నీ బయట పెట్టాలని నేను కూడా వచ్చాను. మాయా నేను ఇద్దరము కూడా పెళ్లి కాకముందే మేము తొందరపాటు వల్ల మాయ ప్రెగ్నెంట్ అయింది. కానీ ఇక ఆ బిడ్డని నలుగురు ముందు చూపించుకోలేక ఇక మాయ ఇదిగో ఇలాంటి పిచ్చి పని చేసింది. చివరాఖరికి ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకుంది. మాయ ఇక డబ్బు కోసం కక్కుర్తిపడి మిమ్మల్ని అందరినీ మోసం చేసింది. నిజానికి మాయకి అలాగే ఈ సార్కి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి ఇక మాయ బాయ్ ఫ్రెండ్ కూడా చెప్పడం, మాయ అందరి ముందు నిజం చెప్పడం, అంతా విన్న దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా ఉలిక్కి పడ్డం అంతా జరిగిపోతుంది. ఇక అదంతా వినగా నెమ్మదిగా రుద్రాణి మెల్లగా జారుకుపోతూ ఉంటుంది. ఇక వెంటనే అపర్ణ వచ్చి జుట్టు పట్టుకొని ఆపుతుంది. ఎక్కడికి వెళ్తున్నావు? ఎంత చేసి వెళ్ళిపోదామనే పారిపోదామనే చాలా ఉత్తమరాల్లాగా ఇప్పుడే నా ముందు ఛాలెంజ్ విసిరావు కదా, రాజ్ ఎందుకు తాళిబొట్టు కట్టాలనుకుంటున్నాడు ఇప్పుడు అర్థమైంది. ఇదిగో ఈ మాయతో నా భర్తని బ్లాక్మెయిల్ చేయించి చివరాఖరికి ఇక ఆయన ప్రాణాల మీదకి తెచ్చి ఏమీ తెలియని గత్యంతరమైన పరిస్థితుల్లో నా బిడ్డ ఇంటిని ఆ బిడ్డని తీసుకొని వచ్చి తల వంచుకొని తాళి కట్టేలాంటి పరిస్థితి తీసుకొని వచ్చావు కాబట్టి నిన్ను ఏం చేస్తే నా కక్ష తీరుతుంది. ఈ కుటుంబాన్ని నాశనం చేయడానికి వచ్చావని కావ్య వీడియో మొత్తం చూపించినా కూడా నిన్ను ఎందుకు తెలుసా ఇంకా బ్రతికి బట్టకట్టేలా చేశాను. నా కొడుకు ఎందుకు ఇలా మారిపోయాడో నాకు కారణం తెలియాలి కాబట్టి అని చెప్పి ఇక జుట్టు పట్టుకొని బరాబరా ఈడ్చుకొని ఇక బయటకి ఇసురు కొడుతుంది ఇక రుద్రాణిని. రుద్రానికి ఇక ఒకే ఒక్క వార్నింగ్ ఇస్తుంది ఇంటి దుగ్గిరాల కుటుంబం మొత్తం కూడా. నువ్వు బ్రతుకున్నంత వరకు ఈ ఇంటికి నీకు ఎలాంటి సంబంధము లేదు. ఇక ఎప్పుడైనా ఈ ఇంటి ఛాయలకు వచ్చినా, ఈ ఇంటి వైపు కన్నెత్తి చూసినా నువ్వు ఆ రోజే నీ చివరి రోజు, గుర్తు పెట్టుకో రుద్రాణి అని చెప్పి ఇక వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. రుద్రాణి ఇక పగతో రగిలిపోతూ అక్కడి నుంచి వెనుతిరిగి అజ్ఞాతంలోకి వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో క్లోజ్ అయిపోతుంది. ఖచ్చితంగా రాబోయే ఎపిసోడ్లో ఇలాగే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి friends. Bye, take care, thank you for.